ఈ క్రాస్ రోడ్స్ సినిమాతో మళ్ళీ డైరెక్టర్ గారు రేపు 30 తారీఖున రాబోతున్న ఈ కథా కమామిష్ ఏంటి, దీని నేపథ్యం ఏంటి అసలు?
సార్, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న అన్ని ఇలాంటి పాయింట్స్ ఉంటాయి ఈ సినిమాలో. ఎందుకంటే ఈ సినిమా కథ ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ యంగ్స్టర్స్ వాళ్ళు ఒక సినిమా చేశారు. వాళ్ళందరూ డ్రీమర్స్ అనమాట. ఒక సినిమా ఫీల్డ్లోకి రావాలని, లేకపోతే సినిమాలోకి ఎంటర్ అవ్వాలని, ఒకళ్ళ దాంట్లో టెక్నీషియన్స్, ఒకళ్ళ యాక్టర్లు, అలాంటి ఒక గ్రూప్ అనమాట. యంగ్స్టర్స్ అందరూ కలిసి వాళ్ళు ఒక సినిమా చేశారు. ఈ సినిమాని వాళ్ళు ఇప్పుడు ప్రపంచానికి చూపెట్టాలనే ప్రయత్నం ఆ స్టోరీ.
అబ్బా.
సో ఇప్పుడు మీరు మనం మాట్లాడుకున్నవన్నీ అన్ని అప్లై అవుతాయి.
మధ్యలో అన్ని అప్లై అవుతాయి దీనికి.
సో ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, స్టోరీలు రాసుకుంటున్నా అంటే లైఫ్ లో అక్కడ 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 ఒక మనిషితో మనం మాట్లాడుతున్నప్పుడు, లేకపోతే ఈ సన్నివేశం, ఈ సంఘటన, మనకు జరిగిన ఇన్సిడెంట్స్ అన్ని కూడా వాటి నుంచి ఎంతో కొంత సమ్మరీ మనం నేర్చుకుంటూ ఉంటాం.
కరెక్ట్.
అదే అబ్జర్వ్ చేస్తుంటాం. సో ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా మిమ్మల్ని నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నా. మీరు అంటే మీ ప్రవర్తన ఎలా ఉంటుంది, లేకపోతే మీలో ఉన్న కొన్ని ట్రైట్స్ ఏంటి, కొన్ని మనల్ని ఆకర్షిస్తాయి ఒక్కొక్కళ్ళని కలిసినప్పుడు, వాళ్ళ ఎనర్జీ కానివ్వండి, వాళ్ళ ఇది. సో అవి మనం ఎక్కడో తెలియకుండా మనం క్రియేట్ చేసుకున్న క్యారెక్టర్స్కి మనం అప్లై చేస్తాం.
ఓకే.
అప్పుడే మనకి ఆ రియాలిటీ అనేది వస్తుంది. అంటే లేకపోతే అది కంప్లీట్ గా కల్పితంలాగానే ఉంటుంది, డ్రామాటిక్ గా ఉంటుంది.
డ్రామాటిక్ డ్రామాటిక్ గా ఉంటుంది. బట్ నీ జీవితంలో చూసిన వాటిని తెరకెక్కించేటప్పుడు డ్రామాకి అసలు అవకాశం లేదు.
యా, అసలు డ్రామాకి అవసరం లేదు. సో నా దాంట్లో కూడా డైలాగులు తీసుకోండి, వాళ్ళు వాళ్ళు ఆర్గ్యుమెంట్లు తీసుకోండి, ఆ ఫ్రెండ్షిప్లు ఎలా విడిపోతాయి, మళ్ళీ వాళ్ళు ఎలా కలుస్తారు, మధ్యలో వాళ్ళు ఒక క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతారు. అలా అయినప్పుడు అంటే ఎప్పుడైనా సరే మన జీవితంలో అంత ఐడియల్ సిచ్యువేషన్స్లో this vehicle gives 21 kilometers per litre అంటాడు. ఆ ఐడియల్ సిచ్యువేషన్ ఏమిటో ఎవరికి తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఎప్పుడు ఇది ఎక్కడ వస్తుంది,
సో అది ఎప్పుడైతే when your turn, అప్పుడే అసలు రియాలిటీ అనేది బయటపడుతుంది, అప్పుడే అద్దాలు పగులుతాయి, లేకపోతే అంత పీస్ఫుల్గానే ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అయితేనే ఈ సో కాల్డ్ చక్కగా ఉన్న ఫ్రెండ్షిప్లు ఎలా బ్రేక్ అవుతాయి అనేది. సో అలాంటి ఛాలెంజెస్ వచ్చినప్పుడు అవుతాయి అది మనకు. సో అప్పుడే మనకి డిస్బిలీఫ్ అనేది వస్తుంది. నిన్నటి వరకు నమ్మిన వాళ్ళ మీద ఈరోజు మనకి అపనమ్మకం క్రియేట్ అవుతుంది. ఎందుకు అంటే అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు. అందుకే నాన్న సిచ్యువేషనల్గా ఈ క్షణంలో వీడు విలన్ అయితే అదే సిచ్యువేషనల్గా ఇంకో క్షణంలో వాడు విలన్ కాడు.
అవును అవును, కరెక్ట్. అది చాలా చోట్ల జరుగుతూ ఉంటుంది, అది చాలా చోట్ల. అందుకనే నా క్రాస్ రోడ్స్ అని పేరు పెట్టింది.
జీవితం ఎప్పుడు కూడా ప్రతి ఒక 4 రోజులకో, కొంతమందికి ఏడాదికో, ప్రతిసారి ప్రతి వాళ్ళు మనం ఆ జంక్షన్ దగ్గర ఆగుతూ ఉంటాం. ఒకసారి అది ఆగినప్పుడు మనం ఏ రోడ్డు తీసుకుంటాం అనే దాన్ని బట్టి ఆ నెక్స్ట్ వచ్చే ఫేజ్ అనేది మనకి డిపెండ్ అయి ఉంటుంది.
ఎటు టర్న్ తీసుకుంటాం అన్నది. నీ సినిమాలో అందరూ కరెక్ట్ టర్న్ తీసుకున్నారా?
తీసుకున్నారనే అనుకుంటున్నా.
కానీ నువ్వు ఎలా గైడ్ చేసే వాళ్ళని కరెక్ట్ టర్న్ తీసుకునేటట్టు?
నేనెలా క్యారెక్టర్లు కదా వాళ్ళు.
కదా డైరెక్టర్.
సో ఆ క్యారెక్టర్లు నేను అంటే నేను ఎలా వర్క్ చేస్తాను అంటే, నేను క్యారెక్టర్స్ని వాళ్ళకి సంబంధించినవన్నీ క్రియేట్ చేస్తాను. చేసి ఒక సన్నివేశం ఇచ్చి I leave the actors in that to first of all Own it and do it.
Own it and perform.
Then I improvise it and then I again go for the shoot.
Okay.
So కొంతవరకు ఆ క్యారెక్టర్ని యాక్టర్లోకి, యాక్టర్ని క్యారెక్టర్లోకి I let them marinate into each other.
Very good.
So చాలా మంది లేకపోతే మనం ఒక రిజిడ్ అయిపోతాం ఒక క్యారెక్టర్ని తీసుకుని.
ఎస్.
నాకు ఇలాగే కావాలి అనుకోవడం కంటే ఈ క్యారెక్టర్ ఇలాంటి పరిస్థితుల్లో ఆ యాక్టర్ వాళ్ళలో ఉన్న స్ట్రెంగ్త్ని దీనికి కనుక మ్యాచ్ చేసుకుంటే maybe I will get something Better Or something different.
better. Better. ఇప్పుడు నీ సినిమాలో అందరూ కొత్త వాళ్ళేనా?
అందరు కొత్త వాళ్ళే. అస్సలు ఒక్కళ్ళు కూడా గతంలో సినిమా కెమెరాను కూడా ఫేస్ చేసిన వాళ్ళు లేరు చాలా మంది దాంట్లో. ఈవెన్ ఫస్ట్ టైం వాళ్ళని తీసుకునే చేశాను.
బట్ నీకే బోల్డ్ క్రాస్ రోడ్స్ ఉన్నాయి ఇందులోని. యువతల థియేటర్స్ రిలీజు, మళ్ళీ ఓటీటీ.
నా సినిమా చూసారంటే మీకు ఇవన్నీ కనిపిస్తాయి.
అవునా?
అన్నీ కనిపిస్తాయి.
Are you safe now as business wise?
Safe ఏముంటుందండి దీంట్లో, unless you have sold the movie to someone something like that. ఇప్పుడు మన సినిమా చేసేసాం కదా, అంటే ఇదంతా దాటుకుని ఇక్కడ వరకు వచ్చేసాం. ఈ ముందు వెళ్తున్నాం, మనం ముందు వెళ్తున్నాం, ఆడియన్స్కి వెళ్తున్నాం. ఆడియన్స్కి నచ్చింది అనుకోండి, audience is happy, we're also happy. లేకపోతే ఆడియన్స్ is not happy, మనం we don't have to cry about what has happen. ఎందుకంటే అయిపోయింది ఆల్రెడీ, ఏడుపంతా అయిపోయింది.
అయిపోయింది, డెలివరీ అయిపోయింది.
అయిపోయింది. ఆ ఏడుపంతా ఏడు చేసిన అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా ఉన్నాం, న్యూట్రల్గా ఉన్నాం. నవ్వితే నవ్వుతాం, లేకపోతే నవ్వం, అంతే.
అంతేనా?
సింపుల్.
అంటే ఇప్పుడు నీకు ఆడియన్స్ కి మధ్యలో పెద్ద పెద్ద ప్రపంచం, పెద్ద సముద్రం ఉన్నాయి.
అవును.
ట్రేడు, డిస్ట్రిబ్యూషన్, థియేటర్లు.
అదే చెప్తున్నా నేను, ఈ సినిమాలో ఉన్న స్టోరీయే ఇప్పుడు జరుగుతుంది.
అంతేనా? ఎందుకంటే రేపు మళ్ళీ జూన్ 1 నేమో థియేటర్లు
అదే అంటున్నానండి. నేను డేట్ అనుకున్న వెంటనే నెక్స్ట్ వాట్సాప్ లో మెసేజ్ వచ్చింది. ఏమిటి అంటే థియేటర్లు స్ట్రైక్ ఉండొచ్చు ఫస్ట్ నుంచి.
బంద్ ఉండొచ్చు.
అంటే 30 తారీఖు నేను రిలీజ్ చేస్తున్నానని చెప్పి ఇప్పుడు ఫస్ట్ స్ట్రైక్ వచ్చింది అనుకోవాలా నేను? అనుకుంటే అదొక తీరు.
అంటే ఇప్పుడు లేదనుకో.
లేదులేండి, whatever it is. But కానీ ఆ క్షణానికి మనకి అదొకటి కనిపిస్తుంది.
అవును అంతే కదా, గుండె దడేలమంటుంది. 30 తారీఖు రిలీజ్ పెట్టి నీకు అనలేదు, నీకు ఎమోషన్స్ లేవుగా.
కానీ దడేలు మన అది నేను చెప్పేది నాకు లేవు.
బా.
సో నాకు ఆ ప్రాబ్లం లేదు.
లక్కీ.
సింపుల్. వచ్చిందా?
అంటే ఇప్పుడు
సరే. ఈరోజు ఇందాకే ఇక్కడ దారిలో వస్తున్నప్పుడు మా ఎడిటర్ ఫోన్ చేశాడు అక్కడ డిఐ నుంచి ఏదో, సార్ అదేదో ఏదో ఫ్రేమ్ రేట్ ఏదో ఇష్యూ వచ్చింది అన్నాడు. సరే దాన్ని ఇది ఇలా చేయని చెప్పేసాను. దానికి ఎందుకు నేను రియాక్ట్ అవ్వాలి ఇప్పుడు కొత్తగా? సరే ఇలా వస్తూ ఉంటాయి ఎన్నో in the process.
They keep on coming.
They keep on coming, so there is no point.
ప్రతిదానికి నవ్వుతూ ప్రతిదానికి ఏడిస్తే ఆఖరిని బఫూన్ లా కనిపిస్తారు.
Exactly.
You don't want.
Perfect గా చెప్పారు.
అందుకే ఆ సర్కస్ లో బఫూన్ చేసే పని అదే కదా. బట్ నీలాంటి మైండ్ సెట్ కూడా అవసరం సినిమా ఇండస్ట్రీకి. ఎందుకంటే రేపు నీ నటీనటులదే అదృష్టం అంతా, ఏదైనా నీకు సంబంధం లేదు.
అవునండి. యాక్చువల్గా ఏంటంటే ఇది సక్సెస్ అవ్వాలి అని ఎందుకు కోరుకుంటున్నానంటే, నా వరకు ఓకే సరే, నేను ఆల్రెడీ లైఫ్లో ఏదో కొంత మనం చేసాం, కొంత చేయలేదు, what ever it is, ఒకటి అయిపోయింది కెరీర్. కానీ ఈరోజు ఈ సినిమా రిలీజ్ ఏంటంటే కనీసం ఒక దగ్గర దగ్గర 40 మందే నా కొత్త వాళ్ళు ఇంట్రొడ్యూస్ అవుతున్నారు. ఈ సినిమా కొంచెమైనా ఆడింది అనుకోండి, ఆడియన్స్ నచ్చింది అనుకోండి, ఆ 40 మందికి ఒక 40 జీవితాలు ఏర్పడతాయి కదా, లైఫ్ వస్తుంది కదా.
వాళ్ళు 40 మంది లైఫ్ వస్తుంది, కరెక్ట్.
వాళ్ళు మళ్ళీ నాకు చేయాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళు ఇంకోటి చేసుకున్నా కూడా 40 మంది ఒక 40 డిఫరెంట్ స్ట్రీమ్స్, ఒక 40 డిఫరెంట్ రోడ్లు క్రియేట్ అవుతాయి
కదా. మరి మొన్న కమిటీ కుర్రాళ్ళ సినిమా అలాగే కదా అయింది, 12 మంది కొత్త వాళ్ళు
ఒకళ్ళు యాక్టర్స్ అవ్వచ్చు, వాళ్ళు యాక్టర్స్ అవ్వచ్చు, లేకపోతే టెక్నీషియన్స్, లేదా వాళ్ళు ఇంకొక సినిమా రేపు పొద్దున ఒకటి కథ రాయొచ్చు, లేకపోతే ఇంకోటి డైరెక్ట్ చేయొచ్చు.
టెక్నీషియన్స్ అవ్వచ్చు, చెప్పలేము. There are 100 ways,
You don't know. So what I feel is the prime responsibility of the director is that as a director if I'm able to create more lives for more people worked in my project, అది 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 జరగాలని కోరుకుంటున్నాను ఈరోజు.
more people. Fantastic.
At least పోనీ ఓకే సక్సెస్ఫుల్గా ఓకే ప్రొడ్యూసర్లు ఎవరైతే పెట్టారో డబ్బులు వాళ్ళకి కొంతవరకు వాళ్ళు సేఫ్ అవ్వాలి, అండ్ ఈ యాక్టర్లకి గుర్తింపు రావాలి for their effort and everything.
Correct,
That's what I want.
right right.
వీళ్ళందరూ అయ్యి అన్నీ నచ్చాక thank you.
ఇది చాలా బాగుంది Poster, X roads అన్నది.
సో మళ్ళీ మీరు అడిగితే చెప్పే అది కూడా చెప్పాలంటే ఈ డిజైనింగ్ కూడా నేనే చేస్తా.
అవునా?
ఎస్,
నువ్వు మామూలుడి కాదు, వరాలు పొందిన రాక్షసుడు తప్పితే.
రాక్షసుడు
అంటే నువ్వు ఎవరికి ఏ పని ఇవ్వవు.
ఇన్ వే ఇవ్వను, ఇచ్చినా కూడా కొంచెం కాదు కాదు అంతే.
అంటే not that సెల్ఫిష్ అని కాదు, ఫర్ your perfection, నీ సాటిస్ఫాక్షన్. బట్
దాని లోపల ఉన్న కంటెంట్ అంతా కూడా ఏదైతే ఉందో దాంట్లో అంతా ఆ డిజైనింగ్ కానివ్వండి, ఎవ్రీథింగ్. సో ఇది నేనే చేస్తా.
చాలా బాగుంది, చాలా బాగుంది పోస్టర్, చాలా బాగుంది. నీ సినిమా కూడా మిస్టరీ, డ్రామా, కొంచెం భయం, ఫ్యామిలీ ఎంటర్టైనర్. What combination! నేను అసలు ఇలాంటి కాంబినేషన్ ఎప్పుడు చూడలేదు నేను ఇన్నాళ్ళు నా కెరీర్లో.
బట్ యాక్చువల్గా ఉంది, అది వాస్తవం, మిస్టరీ ఉంది and it's not a horror movie.
కథలో మిస్టరీ ఉంది.
అంటే హారర్ అనుకుని వస్తే అంత హారర్ ఉండదు, కానీ ఆ చిన్న చిన్న హారర్ ఎలిమెంట్ ఉంటుంది అంతే. అందుకని కొంచెం భయం అన్నదండి, అది భయం కాదు అది. And there are some very good అంటే ఈ కొత్త జనరేషన్కి వాళ్ళ పేరెంట్స్కి ఉన్న ఒక జనరేషన్ గ్యాప్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చారు ఇన్ డిఫరెంట్ క్యారెక్టర్స్ అనమాట.
ఓ చాలా బాగుంది.
అండ్ స్పెషల్గా ఈ సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలనుకునే యూత్లో ఎంతోమంది ఫ్యామిలీస్లో చూశానండి నేను, వాళ్ళ పేరెంట్స్ అసలు అప్రూవ్ చేయరు అస్సలు, పురుగులు చూస్తారు ఆడు సక్సెస్ అయ్యే వరకు.
అవును అవును, ఎందుకు పనికిరాకుండా
అది సరే, అది ఒక పర్స్పెక్టివ్ అది.
<laughs>
కానీ వాడు ఎప్పటికి సక్సెస్ అవుతాడు ఆ సినిమాలో వచ్చాక? అది అయ్యేంత వరకు వాడు ఒక పురుగే.
అంతేగా.
కదా. సో అది those are the things which have, ఎందుకంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా సినిమాలో రావాల్సిన వాళ్ళు, వాళ్ళందరి ఇళ్లలో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఉంటాయి.
కరెక్ట్.
సో ఆ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో, ఆ పేరెంట్ అండ్ చిల్డ్రన్ వాళ్ళ మధ్యలో ఉన్న జనరేషన్ గ్యాప్స్ అవన్నీ ఉన్నాయి. అందుకనే it's a drama.
Drama.
Lot of drama is there and
entertainment.
Entertainment.
పాటలు ఉన్నాయా సినిమాలో?
మూడు పాటలు.
మ్యూజిక్ నువ్వే?
ఎస్. ఒక పాట కారుణ్య పాడాడు, ఇంకో పాట ఒక బెంగళూరు సింగర్ పాడింది, ఒక అమ్మాయి సమన్విత శర్మ అని. సో అది అంటే ఆ హీరోయిన్, ఆ అమ్మాయి యొక్క డ్రీమ్స్, ఆ అమ్మాయి అంటే సినిమాలోకి వెళ్ళాల్సి ఒక లైఫ్లో ఏదో చేయాలని నేను అనుకుంటున్నది, ఒక చిన్న సాంగ్ వస్తుంది అది. అండ్ ఇంకొక సాంగ్ ఏంటంటే యాక్చువల్గా లవ్ స్టోరీ కాదు ఇది. సో లవ్ ట్రాక్ లేదు దీంట్లో, ఆ హీరో హీరోయిన్లు లేరు.
They all love cinema అంతే.
They all love cinema.
They don't love each other.
అంతే, they don't love each other. దాడాల love ట్రాక్లు, ఒకళ్ళకి ఒకళ్ళకి మళ్ళీ ట్రయాంగిల్ ఇలాంటి ఏమీ లేవు అసలు.
ఏం గొడవలు.
No nonsense, nothing like that. So but ఏంటంటే ఒక సాంగ్ ఉంది అలాంటిది. అంటే అది ఒక డ్రీమ్ లాగా అనొచ్చు, లేకపోతే whatever it is, but actually there is nothing there. But ఒక సిచ్యువేషన్లో ఒక సాంగ్ వస్తుంది ఇద్దరికి. అంటే ఆ హీరోయిన్కి ఇంకొక అబ్బాయికి వస్తుంది అనమాట ఒక సాంగ్. సో అది కారుణ్య పాడాడు. It's a very nice melody.
Good.
నువ్వు నాకు నచ్చావే, నువ్వు నాకు నచ్చావే, నువ్వు నాకు నచ్చావే నచ్చావే, అలా వస్తుంది.
నీ స్టైల్లో ఉంది.
అదే. సో అది ఒకటి. తర్వాత ఇంకొకటి మన main theme song which comes in the second half. ఎప్పుడైతే స్టోరీ చాలా సీరియస్ అయిపోతుందో, వీళ్ళందరూ they all fall apart అప్పుడు. సో అది ఈ క్రాస్ రోడ్స్ అనేది ఏదైతే అంటే, నాలుగు దారుల కూడలిరా దారికి తెలియని గమ్యం, చిరునవ్వులు ఎటు పోయాయో తెలియదు అంది పయనం, అలా వస్తుంది.
గుడ్ గుడ్. అదే అంటే థిమాటిక్ సాంగ్.
థిమాటిక్ సాంగ్స్ అంతే.
Thematic.
They're all montages. But ఏది ఇలా అంటే లిప్ సింక్ తో ఉన్న పాటలు, డ్యూయెట్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్యూయెట్లు అనేది లవ్వే లేదు, డ్యూయెట్ లేదు.
అవును, లవ్వే లేదు కదా. వాళ్ళందరూ సినిమాని ప్రేమించే ప్రేమికులు వాళ్ళు, అంతే.
అంతే.
అది కథ.
అది.
ఆ? బాగుంది ఇది. ఇప్పుడు యాజ్ it is గా బాగా ట్రెండింగ్ సబ్జెక్టు, ట్రెండింగ్ స్క్రిప్ట్. అంతమంది ప్రతి ఊళ్ళోనే ఉంటారు, ఒక చిరంజీవి గారు, ఒక వెంకటేష్, ఒక నాగార్జున, ఒక బాలకృష్ణ. మోర్ సో చిరంజీవి గారు ఎక్కువ ఉంటారు.
అవును.
ప్రతి ఊళ్ళో 10 మంది చిరంజీవులు ఉంటారు.
ఉంటారు.
కాబట్టి వాళ్ళందరికీ ఈ సినిమా ఒక గైడెన్స్ అన్నమాట.
పేరెంట్స్కి కూడా ఒక ఉత్సాహం వస్తుంది సినిమా చూసి, మన పిల్లల్ని కూడా పంపించచ్చులే,
పంపించాలి అనేది ఒకటి ఎక్కడో డెఫినెట్గా ఒక మంచి మెసేజ్ కూడా ఉంది.
గుడ్ గుడ్, చాలా బాగుంది. నాకు పోస్టర్ నచ్చింది, ఈ కాన్సెప్ట్ నచ్చింది. And I wish you all the very best.
Thank you.
నీ ప్రాజెక్ట్లో నువ్వు అన్నట్టుగా
మీరు నాకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారంటే నాతో పాటు ఈ సినిమాలో ఉన్న వాళ్ళందరికీ వెళ్ళినట్టు అది ఆ బ్లెస్సింగ్స్.
అదే నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు నీకు బెస్ట్ ఆఫ్ లక్ అయినా గ్రేటెస్ట్ లక్ అయినా ఏదైనా it does not make any difference for you now at this stage.
Exactly exactly,
ఆ పిల్లలందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ బెస్ట్ ఆఫ్ లక్ వర్తిస్తారు, వర్తించాలి, వర్తిస్తుంది, వర్తించాలి.
yes, it వర్తించాలి. Yeah, your blessings are very very required for everyone in this project.
Definitely definitely we are there to back you
అందరికంటే నాకు తెలిసి తలజుట్టు నేను ఒక్కనే అనుకుంటా ఆ project. So I'm the oldest. మీరు అన్నట్టు నాకు వర్తించినా వర్తించకపోయినా వాళ్ళందరికీ వర్తించాలి.
Does not make difference, ఎందుకంటే you have seen a longer career in all the angles, you have your own satisfaction, contentment, everything.
Exact exact,
వాళ్ళకి కదా ఇంపార్టెంట్ ఇది, అది అందుకని all the very best Sashi Preetham, and thank you for gracing our studio and spending lot of time with us.
very much very much. Thank you for asking me everything possible about me. <laughs> ఎందుకంటే ఒక చిన్న ఇంటర్వ్యూలో అన్నీ కవర్ అవ్వడం చాలా కష్టం. కానీ ఎలాగో అలా మీరు ప్లాన్ చేసి ముందే బాగా అంటే స్కీమ్ చేసినట్టున్నారు. సో అదే
ప్రిపేర్ అయ్యా బాగా, ఎందుకంటే ఇప్పుడు నువ్వు నిన్న మొన్న వచ్చిన వాడైతే పర్లేదు, నువ్వు ఎప్పుడు వచ్చావు ఇండస్ట్రీలోకి, ఎంత హిస్టరీ ఉంది నీకు.
క్రీస్తు పూర్వం
క్రీస్తుపూర్వం అని కాదు, బట్ కృష్ణవంశీ కెరీర్ నీ కెరీర్ ఒకసారి ప్రారంభమయ్యి
అందరూ ఆల్మోస్ట్ ఒక ఎంతమంది అండి దాంట్లో ఆ సినిమాలో ఆల్మోస్ట్ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఆ సినిమాల నుంచి వచ్చిన వాళ్ళే.
ఎస్ జేడి. ఆ రోజు వర్మ గారికి ఎలాగైతే ఆ సినిమా హిట్ అయినా కాకపోయినా ఆయనకేం సంబంధం లేదు, ఈ రోజు నువ్వు ఈ సినిమా నీకు ఎంత
అవునవును అవును. <laughs> మరి మీరు అంత కంపారిజన్ చేయొద్దు.
అంటే Not in the sense. ఇప్పుడు ఆయన స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు కుర్రాళ్ళు ఏదో చేస్తున్నారంటే ఓకే, ఎంకరేజ్డ్.
యా కరెక్ట్ కరెక్ట్,
ఆ హిట్ అవ్వడం మీ హెల్ప్ అయింది మీకు.
అదే అదే అదే
అలాగే ఇప్పుడు ఇది హిట్ అయితే ఆ పిల్లలందరికీ మరో గులాబీ
అవును ఎగ్జాక్ట్లీ. కానీ ఆ గులాబీ తర్వాత మళ్ళీ వాళ్ళందరికీ ఛాన్సులు రావాలని కోరుకుంటున్నాను నేను.
క్రాస్ గులాబీలా కాకూడదు.
గులాబీ
Super super, really super, good.
right,
This is a very good graph. మన ఇంటర్వ్యూకి ఒక మంచి గ్రాఫ్ ఉంది, ఎక్కడ ప్రారంభమైందో అక్కడ మళ్ళీ క్లోజ్ అయింది.
క్లోజ్ అయ్యాం.
That's good, that's good. And I wish all success Sashi Preetham.
Thank you,
Thank you once again, thank you. ఇది Sashi Preetham journey and present experiments and explorations in life.
thank you.
That is విషయం యాజ్ we discussed. పిల్లలందరూ 40 మంది ఉన్నారంటే కొత్త వాళ్ళు. ఈ సినిమా హిట్ అవ్వాలని మీరు కోరుకోండి. సినిమా రిలీజ్ అయినప్పుడు చూడండి, ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. అంతమంది కెరీర్ వచ్చే ఈ సినిమాని మీ దీవెనలు అందరికీ కావాలి. Thank you watching.